అన్న అమ్ముల్ని ప్రేమించిన బాబ్జీ అనే టెన్షన్ లేదు బాబ్జీ అనే టెన్షన్ వాడుతూ కాదు వేరే వాడున్నాడు వేరే వాడా శంకర్ గారు మనకి శత్రు అని తెలిసి వాడుతో చేతులు కలిపి అమ్ముల్ని చంపడానికి ప్లాన్ చేయించాడు ఎవడన్నా వరంకల్ కేశవరెడ్డి నా దగ్గర పనిచేస్తున్నప్పుడు నేను చెప్పినోని దెబ్బ కొట్టడం నన్నే దెబ్బ కొట్టాలనుకోవడం ద్రోహం కాబట్టి వాడంతట వాడే బయటికి రావడం ధర్మం ఇంకో నిమిషంలో ఫోన్ వస్తుంది ఆ బాబ్జీ గాడికి ప్లాన్ లీక్ చేసిందే ఒక తెలిసిపోతుంది ఈ లోపు మీ అంతటా మీరు బయటికి వస్తే క్షమిస్తా లేదా చంపేస్తా రే మిశ్రా పనైపోయింది ఫోన్ కట్ చేయరా చేయరాయిందా ఇంకెప్పుడు నా ఇంట్లో ఫుడ్ తిని వానింటికి కాపలా కాస్తావరా క్షమించన్నా రే నా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ నా చుట్టూ నా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండాలి కలుసుకోమించండి ఇచ్చిన రెండో అవకాశం కూడా వాడుకోలేకపోయినా లాస్ట్ ఛాన్స్ కాల్చుకో కాల్చుకో అన్నా అన్నా ఏంట్రా బాబ్జీ గారి కాని చిన్నచల్లల్ని వరంగల్ తీసుకొచ్చేసిందట అయితే దాన్ని ఇంకెవ్వడు రక్షించలేడున్నాం ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెల్ని పెళ్లి చేయడానికి వరంగల్ వదిలి వెళ్ళిపోయావా మళ్ళీ వాళ్ళు చిన్న చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి తిరిగి వచ్చావా నీ పర్పస్ ఏంటి రా ప్రేమించడానికి ఏ పర్పస్ అవసరం లేదురా మనం చంపడానికి పర్పస్ చాలరా

నా గురించి నీకు ఎలా తెలుసు లక్ష్మీ విలాస్ క్లబ్ లో పేకడుతున్నా ఎవరు చెప్పారు నీ కొడుకే అలా చూడకండి సార్ భయం వేస్తుంది మేఘపాపారావండి ఉప్పి అండి అడిగారా నా పేరు సార్ నా పేరు సిఫానా శ్రీధర్ అండి సిప్పి అని పిలుస్తారు నువ్వు ఏం చేస్తుంటావు భోజనంతరం విశ్రమిస్తుంటానండి విశ్రమానంతరం భోజనం చేస్తుంటానండి అంటే భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటానండి భోజనమే చేస్తుంటానండి నీ కొడుకు ఎక్కడున్నాడు చెప్పు మర్యాదగా చెప్పు నీ కొడుకు ఎక్కడున్నాడు హైదరాబాద్ లో ఉన్నాడని తెలిసింది కానీ ఎక్కడున్నాడో తెలియదు సార్ మీకు తెలియతే చంపేస్తారని భయంతో ఓనమాలు దిద్దించేది చేత్తోనే వాడి ఆనమాలు లేకుండా పడి ఫోటోలన్నీ అన్నీ సార్ అంటే వాడెక్కడున్నాడో చెప్పవనమాట మాట పూర్తిగా వాడు వాడెక్కడున్నాడో మాకు తెలియదు సార్ అవా చెప్తావా సార్ మమ్మల్ని కొట్టి ప్రయోజనం లేదు సార్ మాకేం తెలుస్తావు సార్ వీడి కొడుకు దొరికే ఇద్దరు ఇక్కడే ఉండాలి అన్నా దా మినిస్టర్ ఇంట్లో ఫంక్షన్కి టైం అవుతుంది నమస్తే నమస్తే బాబ్జీ బాగున్నావా బాగున్నాను అమ్మాయి చుట్టూ ఇంతమంది ఉండగా మాట్లాడడం కష్టమేమో రా జాగ్రత్తగా ఉండండి ఎవడన్నా నెక్స్ట్ ఆల్ చేస్తే లేపేస్తామన్నా స్మైల్ ప్లీజ్ మేడం మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది పట్టుకోలేదు ఆ రోజు నేను వచ్చేసరికి మీ అన్నయ్య నేను తీసుకెళ్లిపోయాడు నువ్వు ఇక్కడికి వెళ్ళా వచ్చా ఇది మా ఊరే అవును ఆ రోజు హైదరాబాద్ లో చంపడానికి ఎందుకు ట్రై చేశారు అసలు ఎవరు వాళ్ళు నీకు ఈ ఊర్లో కేసవరెడ్డి తెలుసా తెలుసు ఈ ఫంక్షన్ వచ్చాడు కదా నన్ను చంపాలనుకుంది అతని ఎందుకు ఆ కేశవరెడ్డి మా అన్నయ్య బద్ద శత్రువులు వాళ్ల ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లుగా గొడవలు జరుగుతున్నాయి ఒకరోజు ఊరందరితో కలిసి ఆ కేశవ్ రెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటంది అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో బాబ్జీ కుదరదని ఇప్పటికే నీ చెల్లి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకున్నాని వాళ్ళని బయటికి పొమ్మన్నా అవమానం భరించలేని ఆ కేశవరెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లెళ్ల కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేసావు ఆ చెల్లెళ్ల జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కానీ మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్లిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకో విషయం చెప్పాలి తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు వెంకీ అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని అక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెంకీ మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా బరువు అంతా పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు వచ్చేస్తా ఒరే సొంటా కారు నైరు తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు పదా నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ఎంగేజ్మెంట్ కి ఒక మంచి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను అవాయిడ్ చేసి జోగే ఆశ్ని కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ టైమ్ లో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ తాగేయూడదు డేంజర్ ముహూర్తాలు బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరింత పెద్ద ప్యాలెస్ లో ఉన్నా మీకు ఫీస్ లేదు చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంతకాలం మీ చేతులతో మీ చెల్లి పెళ్లి పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నిర్ల పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యూ హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి వెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ నాగించేస్తుంది పైగా మన చెల్లెలు క్యాన్సర్ అదే నీ పేరేంటండి